Welcome to competitive exams corner. త్వరలోనే జాబ్ క్యాలెండర్. ఈ స్టేట్మెంట్ మనకు మండలి ప్రశ్నోత్తరాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు ఆర్థిక మంత్రి పయ్యావుల గారి నుంచి వచ్చిన ఒక స్టేట్మెంట్ అన్నమాట. ఈ వార్త వైరల్ అవుతోంది. ఇది ఎప్పటి నుంచి ఎలా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి క్వశ్చన్స్ చాలా చాలా వినపడుతున్నాయి. అయితే దీనికి దేనికి కూడా ప్రజెంట్ సమాధానం ఎవరి దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇప్పటిదాకా ఈ విషయం గురించి అప్డేట్ అనేది ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన అప్డేట్ జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తామని మాత్రమే చెప్పారు. అండ్ దీనికి సంబంధించిన కార్యాచరణ కూడా వాళ్ళు ఇప్పటిదాకా ప్రకటించలేదు. Let's see, వాళ్ళు ఈ వార్త చెప్పింది, ఈ వార్త మనకు కనపడింది జూలై ఇరవై నాలుగున. అండ్ దీనికి సంబంధించి ఒక ఒక వన్ అండ్ హాఫ్ మంత్, రెండు నెలలు మనం సమయం ఇవ్వాలి. ఆ తర్వాత ఎటువంటి అప్డేట్ లేకుంటే then అడిగినా అది కరెక్ట్గా ఉంటుంది. సో జాబ్ క్యాలెండర్ అంటే కొత్తగా జాబ్స్ని క్రియేట్ చేసి ఇవ్వడం ఒకటి. రెండోది ఏంటంటే ఇంతకు ముందు నోటిఫికేషన్లు కొన్ని కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి ఇంకా, అంటే ఈ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ అని అండ్ కొన్ని కొన్ని నోటిఫికేషన్స్ ఇంకా వచ్చాయి. వాటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ని కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. ఆ డేట్స్ కూడా ఈ క్యాలెండర్లో రిలీజ్ ఈ క్యాలెండర్లో ఇంక్లూడ్ చేస్తారా, లేదా ఈ క్యాలెండర్లో అగైన్ కొత్త జాబ్స్ని వాళ్ళు స్టార్ట్ చేస్తారా అనేది అది కూడా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. Let's see, I think January first అలా ఈ క్యాలెండర్ రిలీజ్ అయ్యే రిలీజ్ అయ్యే అవకాశం ఉంది నాకున్న సమాచారం ప్రకారం. బట్ ఇది వస్తే కానీ మనము కన్ఫర్మ్గా ఇది కూడా చెప్పలేని పరిస్థితి. So hope for the best. Job calendar as early as possible and as many as possible. అంటే ఎన్ని జాబ్స్ వీలైతే అన్ని జాబ్స్ మనకు బయటికి రావాలి. అండ్ ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా బయటికి రావాలి. అప్పుడే ఈ యువతలో ఉన్న ఒక ఎనర్జీ అనేది మిస్ అవ్వదు, వాళ్ళలో ఉన్న యాక్టివ్నెస్ అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. So hope for the best. Thank you.